కుమార్ రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నావి 3 పిటిషన్లు అధ్యక్ష. ముందుగా ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో ఆ లంక గ్రామాలు ప్రతి సంవత్సరం ఏదైతే నదీ ప్రవాహ ప్రాంతం కాబట్టి కొద్దిపాటి నీళ్ళకి ఉన్నప్పుడు వాళ్ళు పడవల మీదే వస్తారు. వాటికి సంబంధించిన ఎలక్ట్రిఫికేషన్కి వరద వచ్చినప్పుడు పునరావాస కేంద్రాలు తీసుకొస్తున్నాం, మళ్ళీ వెనక్కి తీసుకెళ్లాలంటే యుద్ధ ప్రాతిపదికన ఎలక్ట్రిఫికేషన్ కార్యక్రమాలు చేయలేము. ఎందుకంటే సబ్ స్టేషన్ ఏదైతే ఎలక్ట్రికల్ టవర్స్ ఉంటాయో అవి కూడా మునిగిపోయి ఉంటాయి. దీనికి ఆర్డిఎస్ఎస్ ద్వారా already high towers, high voltage పెద్ద టవర్స్ పెట్టాలని ప్రతిపాదన ఆల్రెడీ చేశారు. కానీ ఇంకా అది Pamarru నియోజకవర్గానికి సంబంధించి అమలు కాలేదు అధ్యక్ష. లంక గ్రామస్తులందరూ కూడా ఫొటోస్తో సహా గ్రామస్తులందరూ కూడా నాకు అర్జీ ఇచ్చారు సంతకాలు పెట్టి. తద్వారా మీ ద్వారా నేను కోరుకునేది ఒకటే, పాములంక ఇతర లంక గ్రామాలకు సంబంధించి హై వోల్టేజ్ ఏదైతే టవర్స్, పెద్ద టవర్స్ ఉంటాయో వాటికి నిధులు కేటాయించి ఆర్డిఎస్ఎస్ని అప్గ్రేడ్ చేసి తర్వాత నిధులు కేటాయించాలి. నాదొక పిటిషన్ అధ్యక్ష.